Medak జిల్లా రామాయంపేటలో మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం BRS Party అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Medak ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఉన్న ఏ కలెక్టర్కు రాని అరుదైన రాజకీయ అవకాశం నాకు దక్కిందన్నారు. BRS Party అభ్యర్థి గెలుపు ఖాయమని, Medak ఎంపీగా గెలుపు బాధ్యతలు కార్యకర్తలు తీసుకుని నలభై రోజులు కష్టపడి నన్ను గెలిపించాలని కోరారు. గెలిచిన తర్వాత ఐదేళ్లు మీకోసం నేను కష్టపడతానని అన్నారు. పీవీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు విద్యను అందిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Shashidhar Reddy, M L C Sheri Subhash Reddy, Kantareddy Tirupati Reddy, municipal chairman Palle Jitender Goud తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామాయంపేట్ మండల రికార్డుతోని, ట్రాక్ రికార్డుతోని ప్రజల దగ్గరికి వచ్చాను. ఒక అధికారిగా ఈ మె ఈ Medak పార్లమెంట్ నియోజకవర్గంలో నేను నివసిస్తున్న తీరుని, కుటుంబ నేపథ్యం ఇవన్నీ కూడా పరిచయం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా అధికారిగా నేను చేసిన సేవలు నా నా మీద విశ్వసించండి. హామీ రెండు మూడు ఇస్తున్నాను, ప్రత్యేక హామీలు ఇస్తా ఉన్నాను. ఎడ్యుకేషన్ ట్రస్ట్ కానివ్వండి, లేకుంటే ఫంక్షన్ హాల్సే కానివ్వండి, ఇంకా పేద విద్యార్థులకు ఫీజులు కట్టడమే కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒక ఐఏఎస్ ప్రతిభ నా దగ్గర ఉంది కాబట్టి అలాంటి కోచింగ్ సెంటర్స్ పెట్టడం కానివ్వండి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ యూత్కి చేయడమే కానివ్వండి, గర్ల్స్కి ఉమెన్కి కూడా ఉమెన్కి ఎంపవర్మెంట్ స్కీమ్స్ చేయడమే కానివ్వండి, సొంత నిధులతోని ఎంపీ ల్యాడ్స్ కాకుండా ప్రభుత్వం కాకుండా సొంత నిధులతోని కూడా ప్రజలకు దగ్గరే చాలా కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి ఇవాళ నేను ప్రజలకు చెప్పడం జరిగింది. ఒకటే ఇక్కడ విషయం, ఇవాళ కలెక్టర్గా ఆదరించింది జిల్లా. భారతదేశంలో ఏ ఐఏఎస్ ఆఫీసర్కి దక్కని అరుదైన అవకాశం ఏడున్నర సంవత్సరాలు ఈ జిల్లాలో పనిచేసే అదృష్టం నాకు దక్కింది. ఆ అదృష్టాన్ని ఎంపీగా నేను మళ్ళీ ఇంకా కంటిన్యూ చేయాలని చెప్పి నేను ఏదైతే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నానో, నేను ఏదైతే ప్రజలకు వాగ్దానం చేస్తూ ఉన్నానో, ఒక చిత్తశుద్ధితోనే, మనసున్న వ్యక్తిగా, మానవతా దృక్పథంతోనే ఎదుటి వ్యక్తి పరిస్థితిని గమనించి నేను ఏదైతే కార్యక్రమాలు చేపడుతున్నానో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఆదరించి మీరు ఇంప్లిమెంట్ చేస్తాను. నన్ను విశ్వసించండి. గెలిచిన నెల రోజుల్లోపు ప్రతి నియోజకవర్గంలో మన ట్రస్ట్ ఓపెనింగ్ కార్యక్రమం పెట్టుకోవడమే కాకుండా ఏదైతే ఫంక్షన్ హాల్స్ పేద పిల్లలకు, పేద కుటుంబాలకు కొంత నా వంతుగా సాయం చేసే విధంగా ఫంక్షన్ హాల్స్ కడతా ఉన్నాను. కార్యక్రమం పెళ్లి శుభ కార్యక్రమాలకు నడుపుకోవడానికి అవి తొమ్మిది నెలల్లో మీ కార్యకర్తల సమక్షంలో, అందరి ప్రజాప్రతినిధుల సమక్షంలో తొమ్మిది నెలల్లో అన్ని నియోజ ఏడు నియోజకవర్గాలలో వాటిని ప్రారంభిస్తానని చెప్పి కూడా నేను ఇవాళ హామీ చేయడం జరిగింది. తప్పకుండా ఎంపీగా ఇంకా కలెక్టర్ కన్నా ఎక్కువ సేవలు నేను ప్రజలకు అందించి ప్రజల హృదయాలు ఉండాలి. నా కోరిక ఒకటే, వచ్చే యాభై సంవత్సరాలు నేను రాబోయే ఐదు సంవత్సరాలు చేసిన సేవలు ప్రజలు గుర్తించాలి, వాళ్ళ గుండెల్లో ఉండాలి. పీవీఆర్ ట్రస్ట్ అనేది యాభై సంవత్సరాలు కూడా.
చేసిందా? గుర్తు చేయలేదా? మరి ఓటమి గెలుపు ఓటమి దైవాధీనాలు సహజము.
ప్రజలకు ప్రేమ వచ్చినప్పుడు, అభిమానం వచ్చినప్పుడు గెలిపిస్తారు. లేదు మేము ఇంకా మార్పు కోరుకుంటున్నాం అన్నప్పుడు ఓడిపోతాం. ఓడిపోయినంత మాత్రాన ఎదుటోళ్ళని ఏమైనా మానరా? మిమ్మల్ని ఎందుకు గెలిపించారో ఆ పద్ధతి చూడండి, ప్రగతిని చూడండి, అభివృద్ధి చూడండి, మంచిని ఇబ్బంది వస్తుంది వల్ల అది పట్టించుకొని రివ్యూ చేయండి. కరెంట్ కష్టాలు వస్తున్నాయి, మా రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఏడుస్తున్నారు, గోసపడుతున్నారు, అప్పుల పాలవుతున్నారు, పెట్టుబడి సరిగ్గా రాక పంటలు ఎండిపోయి నానావస్థ పడుతున్నారు. వాళ్ళని చూడండి, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా చూడండి. మేము రామాయంపేట డివిజన్ కావాలంటే డివిజన్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ అంటే డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం, అన్ని రకాల పనులు చేసినాం, మంచినీళ్ళ పథకం తెచ్చినాం, నీళ్లు తెచ్చినాం, చెక్ డ్యాములు కట్టినాం, రైలు తెచ్చినాం, జిల్లా తెచ్చినాం, డివిజన్లు తెచ్చినాం, మండలాలు తెచ్చుకున్నాం, హాస్పిటల్ తెచ్చినాం. గౌరవ కేసీఆర్ గారు ఉన్న పది ఏళ్ళు కరువు కాటకాలే లేవు, మంచి సుభిక్షంగా రైతులు ఉన్నారు, పంట పొలాలు కలకలమైనాయి, భూమికి భారమైన పంట పండింది. కొండమా కొనమనే భయపడే ప్రభుత్వం కొని చూపించి తెల్లారి కీస్ కీస్మని మెసేజ్ వచ్చి పైసలేసిర్రు ప్రజలకు, రైతులకు ఆదుకున్నది. అది కేసీఆర్ ప్రభుత్వం. మీరు గ్యారంటీలు హామీలు అని చెప్పి వచ్చారు కదా, నిలబెట్టుకోండి. రేపు మనము రేపు దాని ద్వారా ఆ ఎంపీ పదవి ద్వారా ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని జారవిడుచుకోకుండా మీరందరూ కూడా గట్టిగా పనిచేయాలని, ప్రతి ఒక్కరు కూడా వెంకటరామరెడ్డి లాగా నేనే అభ్యర్థిని అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పోయి గ్రామ గ్రామంలో ఈ విషయాన్ని ఆయన ఏ సేవలైతే చేద్దామనుకున్నాడో ఆ సేవలు ప్రజలకు వివరించే విధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కేవలం ఏడు మన మనకున్న మండలాలలో టౌన్లలో కూడా పరిచయ వేదిక ద్వారా ఈ సన్నాహక సమావేశాన్ని ప్రారంభించుకుందామనే ఉద్దేశం కొద్దే మొన్న పెద్ద ఎత్తున నియోజకవర్గ స్థాయి మీటింగ్ అయినప్పటికీ కూడా మండలాల వారీగా వెంకట్రామరెడ్డి గారిని పరిచయ వేదికగా సన్నాహక సమావేశం నిర్వహించుకుందామనే ఉద్దేశం కొద్దే రామాయంపేట టౌన్ను రూరల్ మండలాల వారీగా మనము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీరందరూ కూడా విచ్చేసినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున ఒక జిల్లా అధ్యక్షురాలుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రేపు తప్పకుండా అన్ని కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. మిమ్మల్ని అందరూ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చిన మీకు అందరికీ కార్య
ఒక నాయకుడు కూడా మనకు వస్తాడని ఆశిస్తున్నాను. మన కేసీఆర్ గారు గత పదేళ్లలో మీ అందరికీ తెలుసు, ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పిచ్చి పిచ్చి రాతలతోటి, పిచ్చి పిచ్చి కథనాలతోటి పేపర్లలో, సోషల్ మీడియాలో చెప్తున్నారు. కానీ కేసీఆర్ గారు ఏమి చేశారు, ఏమి చేయలేరు అన్నది మీ అందరి, మీ గ్రామాల్లో జరుగుతున్న ప్రస్తుత పరిణామాలే వాటికి నిదర్శనాలు. మరి కేసీఆర్ గారు ఈ పదేళ్లలో గ్రామాల్లో ఇంత పంట ఎందుకు పండ పండింది? గతంలో పదేళ్ల ముందు ఎందుకు పండలేదు? ఈ తొమ్మిదిన్నర పదేళ్లలో ఎందుకు పండింది? మళ్ళీ ఈ ఆరు నెలల్లో, ఈ మూడు నెలల్లో భూగర్భ జలాలు కూడా మొత్తం కిందికి పోయినాయని కూడా మీ అందరికీ తెలుసు. చాలా పంటలు కూడా ఎండిపోతున్నాయని తెలుసు. కరెంటు కోతలు కూడా స్టార్ట్ అయినాయి. మన రైతు బంధు కూడా రాలేదు. ఇట్లాంటి చాలా విషయాలు కేసీఆర్ మనందరికీ దేవుళ్ళలాగా, మనకు పెద్దలలాగా మన గ్రామీణ వాతావరణాన్ని బాగుపరిచేందుకు ఒక వచ్చిన మహానుభావుడు. ఆ తేడా మీ అందరికీ కూడా తెలుస్తుంది. అందుకే ఈ విషయాల్లో మీరు ప్రతి ముచ్చటను కూడా ప్రతి ఇంటికి తిరిగి కేసీఆర్ లాంటి వ్యక్తి ఉంటేనే మన ముందు ముందు ఫ్యూచర్ ఉంటుంది, మన గ్రామీణ వాతావరణం మంచి బాగుపడుతుంది అనే విషయాన్ని ప్రతి ఓటరు కూడా ఏ గ్రామంలో ఉన్న నాయకుడు ఆ గ్రామంలో తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూసాం, వృద్ధులకు, పెద్దలకు, ముసలి వాళ్ళకు మనం పెన్షన్లు ఇస్తుండే జనవరి నెలలో ఇవ్వాల్సిన ఆ రెండు వేలు మొత్తం ఎగ్గొట్టిండు. ఇప్పుడేమో నేను నాలుగు వేలు ఇస్తాను. ఒరే బాబు, మాకైతే మాకు కేసీఆర్ ఏదైతే సూచించిండో ఆ డబ్బులే తీయండి, మా పెద్ద మనుషులను కాపాడండి. పార్లమెంట్ సభ్యులుగా వెంకట్రామరెడ్డి గారిని మనకు నియమించి పంపించినారు. అతను మంచి విద్యావేత్త, అలాగే గత ఇరవై ఐదుల నుంచి కూడా ఒక మంచి అనుభవం ఉన్న వ్యక్తి. మన పాత ఉమ్మడి జిల్లాకు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడనే పనిచేసినటువంటి వ్యక్తి. ఈ ఏరియా కూడా సుపరిచితం. ఇక్కడ అభివృద్ధి విషయంలో కూడా ఆయనకు అన్ని కూడా విషయాలు తెలిసిన వ్యక్తి. కాబట్టి ఒక మంచి విద్యావేత్తను, ఒక అభివృద్ధిని ఆశించే వ్యక్తిని ఇక్కడ పంపించారు. అదొక అతని సెలెక్ట్ చేసినందుకు మనందరి తరఫున కూడా కేసీఆర్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం గతంలో ఎన్నిక ఓడిపోయినాం, సరే ఆ ఓటమి గెలుపు అనేది కామను, మన ప్రభుత్వమే ఓడిపోయింది. దాంట్లో భాగంగా ఇక్కడ కూడా కొంత ఇబ్బంది జరిగిన మాట వాస్తవమే. అయితే దానికి మీరు ఎవరు కూడా నిరుత్సాహపడకండి, అధైర్యపడకండి. ఇవాళ పట్ల మనం పదేళ్లలో కూడా ఎవరి మీద కూడా మనం అన్యాయం చేయలేదు, లేకపోతే ఒకరి మీద పిచ్చి కేసులు బుక్ చేయలేదు, లేదా ఒకరి మీద పనికిరాని పోలీస్ కేసులు కూడా పెట్టలేదు. కానీ ఇదే విచిత్రంలో కానీ పదేళ్ళ నుంచి అధికారం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ మాత్రం రాష్ట్రమంతటా కూడా ప్రతి చిన్న చిన్న దానికి కూడా కేసులు పెట్టేసి మన కార్యకర్తలను కావచ్చు, కొందరు ప్రజలను కూడా భయభ్రాంతులు చేస్తున్న విషయం మీకు తెలుసు. మనం అందరం ఇటువంటి టైంలోనే అందరం కూడా కలిసికట్టుగా ఉండి వాళ్ళని ఎదుర్కొన్నట్టయితే ఖచ్చితంగా వెనక్కి పోతారు. అలాగే.
గ్రామ సర్పంచ్ ఎలక్షన్ కాదు ఇది, ఎంపీటీసీ ఎలక్షన్ కాదు, జెడ్పీటీసీ ఎలక్షన్ కాదు, కౌన్సిలర్ ఎలక్షన్ కాదు, అంతకన్నా మన ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు. కానీ మన పార్లమెంట్లో ఆరు గెలిచి ఒక్కటి స్వల్ప మెజార్టీ ఓడిపోవడం కొంచెం ఎక్కడెక్కడో చిన్న చిన్నగా చివుకుమంటున్నది.
మల్లేశం.
మా తిరుపతి రెడ్డి చెప్పింది, నేను కూడా అదే స్కూల్లో గెలుస్తున్నా అంటే ఖచ్చితంగా అదే స్కూల్లో గెలుస్తున్నమాట వాస్తవమే అన్నమాట. ఆ వాస్తవం ఏంటి? రాబోయే మే పదమూడు అంటే సరిగ్గా నేటికి నలభై మూడు రోజులు. ఈ నలభై మూడు రోజులు మనందరం కూడా కష్టపడదాం. ఈ పార్టీ అంటే కేసీఆర్ గారు బలపరిచి మనకు పంపించినటువంటి వెంకట వెంకటరామరెడ్డి గారు మరి మన జిల్లా వాసులనే విషయం మీరు మరొకసారి గుర్తు చేస్తున్నారు. ఎట్లా అంటే ఆయన రామచంద్రపురం పటాన్చెరు ఏరియాలో తన స్థిర నివాసం వేసుకుని ఉన్నటువంటి వ్యక్తి. ఇంకో విషయం చెప్తాను. ప్రధానంగా రఘునందన్ రావు మన మీద ఒక మాట మాట్లాడుతున్నారు, ఆ విషయం చెప్పదలుచుకున్నాను. ఈయన నాన్ లోకల్. అరే నాన్ లోకల్ అంటే అర్థమైందా? నేను విమర్శించడానికి విమర్శిస్తే పెద్దలు వారు వాళ్ళని గౌరవిస్తున్నా. గతంలో ఇదే పార్లమెంట్ నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేయలేదా? ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఇందిరాగాంధీ గారు పోటీ చేయలేదా? గెలవలేదా? అదేవిధంగా మోడీ ఎక్కడ గుజరాత్, ఎక్కడ వారణాసి, ఈటల రాజేందర్ ఎక్కడ కరీంనగర్, ఎక్కడ మల్కాజ్గిరి, విఎస్ శాస్త్రి ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ Medak, ఆర్ నరేంద్ర గారు.
ఇవాళ కొంతమంది మా టీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు, మా టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు, అన్నయ్య కాంగ్రెస్ వాళ్ళు ఆగుతలేరే, గల్లలు ఎగరేస్తున్నారు, చిన్న చిన్న పోరలు మోపే ఎమ్మెల్యే వాడు ఒకడు, కాంగ్రెస్ వాళ్ళు ఒకడు గల్లలు ఎగరేస్తా ఉన్నారు. అరే నాయన తిరుపతి రెడ్డి ఆ స్కూల్ దగ్గర వచ్చినోడే ఇదంతా తయారు చేసిండే, నేను ఇదంతా స్కూల్ తయారు చేసిందే నేను ఆ రోజు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళకు కట్టుడాల్సి వాళ్ళ పెట్టి వాళ్ళ చెప్పు చెత్తమని అనిపింటే మనం ఇది కష్టపడి రామాయంపేట మండలంలో రామాయంపేట మున్సిపాలిటీలో మీరు మేము అందరం కలిసి బ్రహ్మాండమైన మెజార్టీ వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటాం. అందరం కష్టపడదాం, ఇష్టపడి కష్టపడదాం. ఈ పది యాభై నలభై యాభై రోజులు కష్టపడితే మనకి ఇక మా పద్మమ్మ మొన్న తక్కువ మెజార్టీ ఓడిపోయింది కాబట్టి ఎంపీ ఉంటే మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ఉంటుంది. ఏ కార్యక్రమాలైనా ఏమైనా పనులు ఉంటే ఎంపీ ద్వారా మనం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి కష్ట సుఖాలలో పాలు పంచుకోవడానికి ఇది ఎంతైనా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ, ఈ మధ్యన లేనిపోని చిలిపి చేష్టలు చేసుకుంటూ క్రిమినల్ కేసులు పెడతా ఉన్నారు, మన కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఏ కార్యకర్త కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. వేదిక మీద ఉన్న మేము కానీ మీ అందరికి అండగా ఉంటాం.